ఇందాక సభ్యులు ఒకరు ఏదో ఆవేశంగా మాట్లాడటం, ఆవేశంగా వెళ్ళటం ఇవన్నీ కూడా చూసాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలు మేము ఉండే టైంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే కార్పొరేషన్కి సంబంధించిన ఈ షాపులు అవ్వచ్చు, లేకపోతే బిల్డింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా జీరో లెవెల్ ఉంది. అందరూ కూడా నిలవగానే వాళ్ళ రెంట్ వాళ్ళ కార్పొరేషన్ కట్టారు. ఈ ఐదు సంవత్సరాల్లో కావాలని చెప్పేసి మీరు కట్టబడలేదు, మేము చూస్తామని చెప్పేసి వాళ్ళని కట్టనీయకుండా ఉండటం వల్లే ఈరోజు ఈ ప్రాబ్లం కూడా ఫేస్ అవుతుంది. ఈరోజు ఇంట్రెస్ట్తో కలిపి వాళ్ళకి దగ్గర దగ్గర వాళ్ళకి ప్రిన్సిపల్ రెండు లక్షలు ఉంటే ఇంట్రెస్ట్ మూడు లక్షలు అయింది. ఇది బైలా ప్రకారంగా అయింది. ఈరోజు ఒక్కసారిగా ఐదు లక్షలు అనేకి వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఎప్పుడూ ఒక సిస్టమ్ సిస్టమ్గా వెళ్ళనీయకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసి ఏదో అధికారం శాశ్వతం కాదు, ఉండే ఇంప్లిమెంట్స్ మనం కరెక్ట్గా చేసుకోకుండా వాళ్ళందరినీ ఇక్కడ ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఈరోజు కార్పొరేషన్ పద్దెనిమిది కోట్ల పైన ఈరోజు రావాల్సినవి ఆగిపోయినాయి. అవి అడిగేటప్పుడు అంత డబ్బులు కట్టాల్సి వచ్చేటప్పుడు వాళ్ళకి బాధ అనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ చేసిన పొరపాట్ల వల్లే ఈరోజు ఈ విధంగా వచ్చిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు మళ్ళా అక్కడ ఉండే మన ఫ్రూట్స్ మార్కెట్ కానీ కొత్త మార్కెట్ వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలని కాదు, రోడ్ల మీద పెట్టుకునేది, బళ్ళు పెట్టుకునేది, కొంతమందికి షాపులు ఉన్నాయి, షాపులు కాకుండా రోడ్డు మీద పెట్టుకోవటం ఇవన్నీ కూడా పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ చేయటం ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వాళ్ళతోటి మాట్లాడి అక్కడి నుంచి తీసాం. రేపు మార్నింగ్ పోతున్నాం. రేపు మార్నింగ్ పోయి వాళ్ళకి ఏం కావాలో ఆల్టర్నేట్ ఏంటో పబ్లిక్ ఇబ్బంది రాకుండా ఉండే విధంగా ఏం చేస్తే బాగుంటుంది అనేది దానికి ఒక ఇంప్లిమెంట్ తీసుకొచ్చి దానికి కూడా చేసే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అంతేగాని వీళ్ళు చేసే పొరపాట్లన్నీ చేసి ఈరోజు కార్పొరేషన్లో మాట్లాడటం, అరవటం ఇవన్నీ మంచి పద్ధతులు కాదు. చేసిన తప్పులన్నీ చేశారు. ఏదో మైకులు ఉన్నాయిలే అని చెప్పో, లేదా కెమెరాలు రేపు చూపిస్తారని చెప్పో మాట్లాడే పద్ధతులు కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.